అందరికీ నమస్కారం నిన్నటి దినమున ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్ జరిగిన కొన్ని విషయాలు బాధాకరమైన విషయాలు రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యతగా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా నిన్న ఎగ్జిబిషన్కు సంబంధించి ఒక అంశం వచ్చింది ఆ అంశంలోని కమిషనర్ గారు అంతా డబ్బులు కట్టించుకొని వర్క్ ఆర్డర్ ఇవ్వాలని చైర్మన్ గారు ఆదేశించి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది కానీ ఈ కమిషనరు ఆమె ఆదేశాన్ని తుంగలో దొక్కి అతని ఇష్టపూర్వకంగా డబ్బులు కట్టించుకోకుండా ఆర్డర్ ఇచ్చినాడు యాభై లక్షలు మాత్రమే కట్టించుకొని ఆర్డర్ ఇచ్చినాడు ఆర్డర్ ఇచ్చినాడు ఆయన దాన్ని మేము తప్పుబడుతూ కౌన్సిల్ తీర్మానాన్ని మీరు వ్యతిరేకంగా ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం తప్పు అని మేము కమిషనర్ను ప్రశ్నిస్తూ ఉంటే ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యుడు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అని మైకు తీసుకొని చెప్పడం జరిగింది ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే ఒక కాంట్రాక్టర్కు ఒత్తాసు పలికి వురదరాజు రెడ్డి గారు తొంభై లక్షల రూపాయలు ఈ రోజుకి ఉంటే కట్టకోకోకుండా అతను ఎదేచగా డబ్బులు రాబట్టుకుంటా ఉన్నాడు దాన్ని కమిషనర్ మందలించాల్సింది పోయి వరదరాజుల రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నాడు ఆ సపోర్ట్ వెనకల ఆంతర్యం ఏంటంటే వరదరాజుల రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పాడుకున్నారు ఆ తొంభై లక్షలు ఎగ్గొట్టడానికే ఇదంతా తతంగంగా చేసి రెడ్డి సపోర్టుతోనే ఈరోజు ఈ తొంభై లక్షలకు తక్కట్టక్కకోకుండా ఉండేదానికే సపోర్ట్ చేసి వరదరాజుల రెడ్డి గారు కూడా కౌన్సిల్లో పబ్లిక్గా చెప్పడం జరిగింది అని అంటే దీని వెనక డబ్బులు ఎగరగొట్టేదానికే ఇదంతా అనేది తేట తెల్లమైంది గతంలో చెప్పేవాడు నేను నీతివంతుడిని నిజాయితీ పరుడిని అని నువ్వు నీతివంతుడిని నిజాయితీ పరుడు అయితే మేం నిన్న ప్రశ్నించేటప్పుడు నువ్వు ఎందుకు కోర్టు పరిధిలో పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అంటున్నావు అంటే కోర్టు పరిధిలో ఉంటే మాట్లాడకూడదా ప్రజా సమస్యల పైన కౌన్సిల్ హాల్లో మాట్లాడే బాధ్యత మాకుంది కౌన్సిలర్లకు ఉంది ఉంది తొంభై లక్షలు పెద్దయినా తొంభై లక్షలు ఏమన్నా కట్టినాడేంత ఇంతవరకు కట్టలే మళ్ళా దానికి తోడు నూరు రూపాయలు రాబట్టినాడు ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల్సి ఉంటే నూరు రూపాయలు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్లో రాబట్టినాడు ఎవరు ఈ కాంట్రాక్టర్ ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు రాబట్టాల్సి ఉంటే యాభై రూపాయలు రాబట్టినాడు ఈ ప్రొద్దుటూరు ప్రజలందరూ ఎగ్జిబిషన్ పోయిన నేను అడుగుతా ఉన్నా నూరు రూపాయలు మీతో వసూలు చేసింది నిజమా కాదా పిల్లలకు ఇరవై ఐదు రూపాయలు చేయాల్సింది యాభై రూపాయలు చేసింది నిజమా కాదా నేను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉండ నిజమే కదా ఇట్లాంటి విషయాలల్లో కూడా వరదరాజుల రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ తొంభై లక్షలు దానికి ఇతను సహకరిస్తున్నాడు ఇది తప్పు కాదా వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎంతసేపునే మా అవినీతి మా అవినీతి ఏందో చేసినామంటావు నేను దాన్ని కూడా ఒక మాట అడుగుతా ఉండా ఏమడుగుతున్నా అంటే నీవు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మధ్య కాలంలో నువ్వు సీఎం దగ్గరికి పోయి నీ లెటర్ ప్యాడ్ పైన ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో జరిగిన వర్కుల పైన ఇది అన్ని వర్కులు అవినీతి జరిగింది అవినీతిమయమైంది ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అని నువ్వు పోయి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నువ్వు సీఎం గారికి లెటర్ ఇచ్చింది వాస్తవమే కదా ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగురా సీఎం గారికి లెటర్ ఇచ్చినావు ఈ ప్రొద్దుటూరులో జరిగిన మున్సిపాలిటీలో జరిగిన ప్రతి వర్క్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని ఇచ్చినావు ఈ విజిలెన్స్ ఎంక్వైరీ సీఎం గారు ఏం చేసినారు డిపార్ట్మెంట్లకు రాసినాడు సీఎంఓ ఆఫీస్ నుంచి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై వచ్చింది సీఎంఓ ఆఫీసు నుంచి ఇక్కడికి ప్రొద్దుటూరుకు ఈ లెటర్ తీసుకొని ఎంక్వైరీ ఆఫీసర్లు అందరు వచ్చినారు కనీసం అంటే ఇరవై రోజులు ఎంక్వైరీ చేసినారు ప్రతి రోడ్డు తిరిగినారు ప్రతి కాలువ తిరిగినారు ప్రతి డివైడర్ చూసినారు అన్నీ చూసినారు ఇప్పటికీ మీరు ఇచ్చిన లెటర్ ప్రకారము పదహారు నెలలు దగ్గర దగ్గర అయింది పదహారు నెలల కాలమైంది పెద్ద మీరు ఇచ్చిన లెటరు వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయినారు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇంతవరకు మీరు బహిరంగతం చేయలే ఎందుకు చేయలే పదహారు నెలలు మీ లెటర్కు విలువలేదా సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్కు విలువలేదా లేకుంటే ఆ ఇక్కడికి వచ్చిన చేసిన ఆఫీసర్లు అవినీతి జరగలేదు అని బయట పెట్టలేదా లేకుంటే అవినీతి జరిగింది అని బయట పెట్టలేదా మీరు మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది దీనిపైన పదహారు నెల కాలమైన ఎంక్వైరీ చేసుకునే రిపోర్టును పదహారు నెలల కాలమైనా బయట ఎందుకు పెట్టకుండా ఉన్నారు అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇంతవరకు పదహారు నెలలైనా కూడా ఎంక్వైరీ రిపోర్టు బయట పెట్టలేదు అని అంటే దాంట్లో అవినీతి జరగలేదు అనేదే మా మేము అనుకుంటా ఉండం అవినీతి జరిగి ఉంటే పదహారు నెలలైనా కూడా బయట ఎందుకు పెట్టరు అది బయట పెడితే నువ్వు ఈసారి ఆ మాట మాట్లాడేదానికి ఉండదు అవినీతి జరిగింది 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 అని అందకే నువ్వు బయట పెట్టడం లేది తెప్పించుకో సీఎంతో చెప్పి ఆ నివేదిక బయటికి దా ఎందుకు తేకుండా ఉన్నావు మేము అవినీతి చేసి ఉంటే బయట పడతాది కదా మేం మేమేమన్నా ఈ దానిపైన కోర్టుకి ఏమన్నా పోయినామా ఈ నివేదిక బయటికి రావద్దని ఓలేదే బయట పెట్టి మాట్లాడు ఎంతసేపు ఉన్నా మీ టైంలో అవినీతి జరిగింది అంటావే కానీ ఆ నివేదిక బయటకు పెట్టవయ్యా స్వామి పెద్దయిన గారు అని అడిగితే దానికి అతీ గతిలే మళ్ళా కొత్తగా ఇంకొక లెటర్ ఇచ్చినావు విజిలెన్స్ ఎంక్వైరీ ఒక ఒక ఎంక్వైరీ అయిపోయింది దాన్ని నివేదిక బయటకు పెట్టలే ఇప్పుడు మళ్ళా ఇచ్చినావు ఎందుకు ఇస్తున్నావు ఈ విధంగా పదే పదే ముందు జరిగింది కదా అది బయట పెట్టు ఎంతసేపునే మా పైన ఇంత ముందు జరిగింది అవినీతి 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 అసలు దాన్ని మాట్లాడేదానికన్నా నీకుందా ఇంకా పదహారు నెలలు అంటే ఇంచు మించు దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది మీకు ఫార్టీ పర్సెంట్ అయిపోయింది మీ పదవీ కాలంలో నలభై పర్సెంట్ అయిపోయింది ఇప్పటికీ ఇంకా అరవై పర్సెంట్ ఉంది ఈ నలభై పర్సెంట్ అయిపోయినప్పుడు ఇంకా నలభై పర్సెంట్ మీ పదవీ కాలం అయిపోయినా కూడా మాపైన అవినీతి ఆరోపణలు చేస్తానే ఉండవు కానీ దాంట్లో బయట పెట్టింది లేదు ఒక్క అవినీతి ఆరోపణ పెట్టలే ఊరికే మాటలు మాది కాదు పెద్దయినా అవినీతి మైదుకూరు రోడ్డు బో ఎంత దరిద్రంగా ఉందో ఆ మైదుకూరు రోడ్డు చూస్తే ప్రతి ఒక్కరు నిన్ను తిట్టుకునే వాళ్ళే ఉన్నారు మైదుకు రోడ్డులో అంత దరిద్రంగా ఉంది ఆ మైదుకు రోడ్డు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కోట్లు వసూలు చేసినారు వసూలు రాజా కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు కాలువలకు ఐదు కోట్లు వసూలు చేసినారు నిజమా కాదా అస్తవ్యస్తంగా ఉంది మైదుకు రోడ్డు ఇంకోటి నిన్న మున్సిపాలిటీలో ఒక అంశం మొక్కలు గురించి డివైడర్లో కొన్ని ఎండిపోయి ఉంటే దాని మొక్కలు నాటాలని కమిషనర్ కమిషనర్ గారు దీన్ని ఎస్టిమేట్ తయారు చేసి కౌన్సిల్కి తెచ్చినాడు మొక్కలు నాటాలా డివైడర్లో ఎండిపోయినాయని దీనికి డీసెంట్ ఇస్తారు మీరు వద్దంట మొక్కలు డివైడర్లలో మీ సమక్షంలోనే మీకు అవగాహన లేదు దీని డీసెంట్ అన్నారు ఇంకొకటి శ్రీనివాస్ మన పెద్దగుంత దగ్గర టూ టౌన్ బైపాస్ నలభై రెండు సెంట్ల స్థలం ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది దాన్ని అవుతుంది అనే ఉద్దేశంతో అక్కడ రెండు లక్షల తొంభై వేలతో కాంపౌండ్ వాల్ అంటే చైన్ లింక్ దాన్ని పహరీ గోడ కట్టి చైన్ లింక్ నిర్మించాలా దాంట్లో అంటే వేరే వాళ్ళు ఆకుఫై చేయకోకుండా ఉండేదానికోసం కోసం పహరి నిర్మించాలనేది ఒక ఎస్టిమేట్ తయారు చేసినారు దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఆ చే దాన్ని పహరీ గోడ కట్టద్దు అవసరం లేదు అంటున్నారు అంటే ఏం ఉద్దేశం దాంట్లో మీరు ఆకుఫై చేయాలనే దాన్ని ఆ నలభై రెండు సెంట్లను మీ ఉద్దేశం అదే కదా పహరీ గోడ కడితే మున్సిపాలిటీ బోర్డు దాటతారు దాన్ని కట్టద్దని డీసెంట్ ఇస్తారు మేము కట్టాలని చెప్తున్నాం మన మున్సిపాలిటీ స్థలము అక్కడే ఉంటుంది లేకపోతే ఒకరు ఆకుఫై చేసుకుంటారు నాకు తెలిసి కొంతమంది ఏడో వార్డుకు సంబంధించిన వాళ్ళు ఎనిమిదో వార్డుకు సంబంధించిన వాళ్ళు ఆకుఫై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళతో ఈ డీసెంట్ ఇచ్చిన కొంతమంది వ్యక్తులు కలిసి దాన్ని ఆకుపై చేయాలని ఉన్నారు వద్దని చెప్పినారే కౌన్సిల్లో లేచి కొంతమంది కౌన్సిలర్లు ఈ నలభై రెండు సెంట్లు ఆకువై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు వరదరాజు రెడ్డి గారి సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంది మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు తప్పుగా ఎమ్మెల్యే గారు ఒక మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడాల్సినది మనము మన ఎదుటనే ఆ కాంపౌండ్ కాళ్ళు కట్టద్దు అని మీ కౌన్సిలర్లు మీరు డీసెంట్ ఇచ్చినారే తప్పు కాదా ఇది అంటే మీ ఉద్దేశం ఏమని మీరు మీ వాళ్ళు కలిసి ఆకువై చేయాలని ఉన్నారు దాన్ని మేము సంర మేము సంరక్షించాలని కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే మీరు వద్దు అంటున్నారు ఏం దీంతో ఆంతర్యం ఏంటి ఇంకొకటి నలభై మూడు నలభై నాలుగు సచివాలయాలు రెండో వార్డుకు సంబంధించి దాని ఎదురుగా ఒక నలభై లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కట్టాం మున్సిపాలిటీ స్థలం ఆక్యుఫై అవుతా ఉంటే దాన్ని ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆ కాంపౌండ్ వాళ్ళలో ఒక స్ట్రక్చర్ ఒక రేకుల షెడ్ వేసి ఒక బోరు వేసి మా మున్సిపాలిటీలో ఉండే వాహనాలు అంటే ఈ చెత్త సేకరించే వాహనాలని అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం దాన్ని ఒక ఎస్టిమేట్ తయారు చేసి మేము ఆమోదం తెలిపితే దానికి కూడా వద్దంటున్నారు ఆల్రెడీ ఇప్పుడు అక్కడ అక్కడ బస్సులు పెడుతున్నారు ఒక కాలేజీ వాళ్ళు స్కూల్ వాళ్ళు ఆ బస్సులు అక్కడే అట్నే పెడితే వాళ్ళదే అయిపోతుంది అనే ఉద్దేశంతో మేము సదు ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఒక మన వెహికల్స్ అనే ఆడ పెడదాము మున్సిపాలిటీ వెహికల్స్ అనే ఆలోచనతో మేము ఆడ ఒక తీర్మానం చేస్తే ఈ తగాళ్ళు వద్దంటున్నారు అంటే మీ ఉద్దేశం ఏంది ఆకుపై కానీనా మున్సిపాలిటీ స్థలం ఎందుకు మీరు దీనిపైన డీసెంట్ అని ప్రకటించినారు నీకు తెలిదా పెద్ద ఆయన గారు డీసెంట్ అంటే ఏంది అని మేము ఆమోదం తెలిపినాం మీరు డీసెంట్ అంటారు అంటే వద్దని మీరు ఇది భావ్యమేనా ఇప్పుడు ఆల్రెడీ ఆ స్కూల్లో వ్యాన్లు పెడుతున్నారు అట్టే అట్లే ఉంటే ఆకుఫై అవుతుంది అది మేమేం చేస్తున్నాం దానికి ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ అన్నీ అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం బాగుంటుంది మీరు మాత్రం డీసెంట్ ప్రతి విషయంలో వరదరాజుల రెడ్డి గారు ఈ మధ్య ఆయన తెలిసి చేస్తున్నాడో వయసు మీందబడి చేస్తున్నాడో మాకైతే అర్థం కావడం లేదు కానీ దారుణమైన దారుణంగా ఉంది ఈ విధంగా అసలు నిన్న తొంభై లక్షల రూపాయలు మున్సిపాలిటీలో ఎర్రకొడుతుంటే కమిషనర్కు ఆ కాంట్రాక్టర్కు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు పెద్ద ఆయన ఆశ్చర్యపోతున్నాం మేమైతే ఇదేం డబ్బా అని ఇప్పటికైనా తెలుసుకోండి పెద్ద ఆయన ఈ తొంభై లక్షలు రాబట్టేదానికి మీరు కూడా పూనుకోవాలా మీది బాధ్యత ఉంది ఇది ప్రదుటూరు ప్రజల డబ్బు అట్లనే నూరు రూపాయలు ఎదేచ్ఛగా రాబట్టినారు ఎంట్రీ ఫీజు ఎడ్యుమిషన్కు సంబంధించి దానిపైన కూడా కమిషనర్ గారిని మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలే ప్రజలు ఎన్నో ఎన్నో మార్లు పిటిషన్లు ఇచ్చినా వాట్సాప్లలో చెప్పినా కూడా కమిషనర్ స్పందించలే ఆ స్పందించకపోకుండా ఉండేదానికి కారణం నువ్వే నువ్వు మీ కొడుకు ఎందుకు ఇప్పుడు మాకు అర్థమైంది కౌన్సిల్లో తొంభై లక్షలు ఎగరగొట్టేదానికి నువ్వే కారణం ఆ ల నూరు రూపాయలు రాబట్టుకునేదానికి కూడా సహకరించింది కమిషనర్ను పోవద్దని చెప్పింది కూడా మీరే అనేసి మాకు ఇప్పుడు తీర్థతల్లమైంది కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మేము పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేస్తూ నమస్కారం వరదరాజుల రెడ్డి గారికి చిన్న మనవి మీరు సీఎం గారికి ఇచ్చిన విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టు విజిలెన్స్ చేయమని విజిలెన్స్ వర్కుల పైన విజిలెన్స్ చేయమని ఇచ్చిన లెటర్ పైన ఇక్కడికి వచ్చే ఆఫీసర్లు చేసినారు ఎంక్వైరీ చేసినారు ఆ రిపోర్టును నువ్వు బహిర్గతం చేయమని పదే పదే అడుగుతా ఉన్నా నువ్వు ఆ బహిర్గతం చేసి అవినీతి పైన మాట్లాడు నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆ రిపోర్టు బహిర్గతం చేయకోకుండా నువ్వు మాట్లాడడం భావ్యం కాదు ఇప్పుడు పదహారు నెలలైంది పెద్ద గారు దయ్య ఉంచి బహిర్గతం చేసి మాపైన అవినీతి గురించి మాట్లాడు